లెంటులోని మూడవ ఆదివారం. ఈ ఆదివారం కొరకైన పాఠ్యభాగాలు: పాత నిబంధన పాఠ్యభాగము యిర్మీయా 26వ అధ్యాయం మొదటి 15 వచనాలు. పత్రిక పాఠ్యభాగము పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 13 నుంచి 16 వచనాలు. సువార్త పాఠ్యభాగము లూకా సువార్త 9వ అధ్యాయం 51 నుండి 56 వచనాలు. ఈ రోజున మన ధ్యానాంశం అవిధేయత శిక్ష. పరిశుద్ధ గ్రంథ పరిభాషలో మూలభాష అర్థములను బట్టి విధేయత అను పదము మాట వినుట అను భావాన్ని ప్రస్ఫుటించుచూ ఉన్నది. ఈ రోజున మన వాక్య భాగంలో ఈ అవిధేయత వలన కలిగే శిక్ష, దేవుడు తానిచ్చినటువంటి ఆజ్ఞకు లోబడినప్పుడు ఎలా సంతోషిస్తాడు మొదలగు వాక్య భాగాలను మనం గ్రహిస్తాం. ఈ మెసేజ్ అంతా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వబడి ఉంది, మీరు అక్కడ చదువుకోవచ్చు. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ సింబల్ నొక్కినట్లయితే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ప్రతి మెసేజ్ని మీరు చదువుకొనవచ్చు. క్రీస్తు నామంలో అందరికీ శుభాలు.